ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం. ఇప్పుడైతే నిన్న మొన్నటి వరకు అయితే ఎండలు అయితే దంచికొట్టాయి. ఇప్పుడైతే కొంత వాతావరణంలో అయితే మార్పులు అయితే రావడం జరిగింది. తొలకరి జల్లులు అయితే పడుతున్నాయి. వర్షాకాలం అయితే ప్రారంభమైంది. ప్రస్తుతం అయితే వర్షాకాలంలో కొన్ని సీజనల్ వ్యాధులు అయితే వస్తుంటాయి. దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలియజేయడానికి మనతో పాటు సీనియర్ వైద్య నిపుణులు అలాగే ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ మహేష్ రావు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. ప్రస్తుతం అయితే వర్షాకాలం అయితే ప్రారంభమైంది కదా, అంటే ప్రస్తుతం ఇప్పుడు ఎటువంటి వ్యాధులు ప్రమాదం ఉంటుంది, దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
నమస్తే నమస్తే అండి. బేసికల్గా మొన్నటి వరకు అయితే ఎండలు ఏదైతే ఉండదు, బాగా టెంపరేచర్గా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇంతకుముందు చెప్పాము. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మొదటగా నీటి నిల్వ లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుందో ఈ పాత ట్యూబ్లలో కానీ కొబ్బరి బొండలలో కానీ ఇంకేదైనా నిల్వ ఉన్న వస్తువులు పాతవి, అవి థమ్స్అప్ బాటిల్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, నీటి నిల్వ ఎప్పుడైతే వాటిలో ఆగి ఉంటాయో ఫ్రెష్ వాటర్లో, దాంట్లో దోమ పెరిగే అవకాశం ఉంటుంది. ఆ దోమ మనకు చిన్న చేపలు లెక్క కనపడుతూ ఉంటాయి, బట్ అది ఖచ్చితంగా దోమకు సంబంధించిందే, అది లార్వా స్టేజ్లో ఉన్నట్టు. ఎప్పుడైతే దానికి పది రోజుల వరకు మనం టైం ఇచ్చేది ఉంటే అవి దోమలాగా తయారై వాటిని ఖచ్చితంగా అది డెంగ్యూ దోమ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఇంట్లోనే కాకుండా చుట్టుపక్కల దాదాపు ఒకటిన్నర రెండు కిలోమీటర్ల వరకు ఆ దోమ పోయే అవకాశం ఉంటుంది కావచ్చు, ఎరిగి ఎగురుతుంది. కాబట్టి వాళ్ళ ఇంట్లోనే కాకుండా చుట్టుపక్కల కూడా పరిశుభ్రత మెయింటైన్ చేస్తూ ఉంటే దోమలు నిల్వ లేకుండా చూస్తే మొదటిగా డెంగ్యూ జ్వరం తోటి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. దీంతోపాటు నీళ్లు కొంచెం కలుషితమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వర్షాకాలంలో ఈ వర్షాకాలంలో నీళ్లు కలుషితం కాకుండా చూసుకొని మంచినీరును తాగే ప్రయత్నం చేసుకుంటూ, ఒకవేళ ఏమన్నా అనుమానం ఉన్నట్టు అనిపిస్తే నీళ్లను కొంచెం వేడి చేసుకొని వాటి తర్వాత చల్లబడ్డ తర్వాత ఆ నీళ్లు తాగితే దాదాపు సగం రోగంకి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. రోగం రాకుండా చూసుకోవడం మంచిది కాబట్టి అట్లా prevention is better than cure అనే ఒక పాత సామెత ఉంది. దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే ఇట్లాంటి జ్వరాలకు కానీ లేకపోతే తరచూ వచ్చే చిన్న చిన్న కష్టాల్లో పడకుండా చూసుకునే ఆస్కారం ఉంటుంది. ఇప్పటివరకు వేములవాడ ఏరియా హాస్పిటల్లో ఇంకా సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అట్లాంటి జ్వరాలకు సంబంధించిన ఏం లేవు. అంత కొంతమంది నొప్పులతోటి కానీ ఇంకా చిన్న చిన్న జ్వరాలతోటి వస్తున్నారు. వేములవాడ ఏరియా హాస్పిటల్ దాదాపు మూడు సంవత్సరాల క్రితం ఫస్ట్ కోవిడ్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై మంది పేషెంట్లకు ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కోలుకొని వారి వారి గ్రామాల్లో వారి పనులు చేసుకుంటూ ఉన్నారు. దాని తర్వాత ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఎట్లయితే వైద్య నిపుణులు, స్పెషలిస్ట్ డాక్టర్లు అవైలబుల్ వచ్చారో, గైనకాలజీ డిపార్ట్మెంట్ కానీ, పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ కానీ, ఫిజిషియన్కి సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ, ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్స్ కానీ అన్నీ ఓపెన్ చేస్తూ ప్రజలకు నాణ్యమైన వైద్యం అందుబాటులోకి తీసుకురావడానికి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే పేద ప్రజల కోసం ఇట్లాంటి హాస్పిటల్ కట్టి వారికి మెరుగైన వైద్య సిబ్బంది, మెరుగైన వైద్య సేవ అందించే దాంట్లో ఇది వేములవాడ ఏరియా హాస్పిటల్ చాలా నాణ్యమైన వైద్యం ఇచ్చే దాంట్లో మేము ముందంజలో ఉన్నాం. దీంట్లో భాగంగా స్పెషల్గా ఇప్పటి వరకు ఏరియా హాస్పిటల్లో తెలంగాణలోనే దాదాపు మేము ముప్పై ఐదు నుంచి నలభై కీళ్ళ మార్పిడి సర్జరీలు చేయడం జరిగింది. దీంట్లో అందరూ ఎవరైతే పేషెంట్స్ ఇక్కడ చేయించుకున్నారో వాళ్ళందరూ నొప్పి లేకుండా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఒక చిరునవ్వుతోటి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి, సార్ ఇప్పుడు నొప్పులు తగ్గిపోయినాయి, నొప్పులు రాకుండా ఉన్నాయి, చాలా సంతోషమని. ఇది చాలా ఖరీదైన వైద్యం కాబట్టి ఇట్లాంటి చిన్న పట్టణాలలో కూడా ఈ కీళ్ళ మార్పిడి చేయడంతో వైద్యం అనేది వాళ్ళకు అందుబాటులో వచ్చింది కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. పేద ప్రజలు ఎవరికైతే మోకాళ్ళ నొప్పులతోటి చాలా బాధపడుతుంటారో అవసరమున్న వారిని గుర్తించి వారిని ఒక లిస్టుగా ప్రిపేర్ చేసుకొని నెలకు ఒకసారో లేకపోతే రెండు నెలలకు ఒకసారో ఎట్లయితే మాకు పరికరాలు అందుబాటులో ఉంటాయో ఖచ్చితంగా అవన్నీ చేయడం జరుగుతుంది. ఇట్లనే ఏరియా హాస్పిటల్ వేములవాడలో మేము సాధించిన ఏవైతే విజయాలు ఉన్నాయో, మేము పెట్టిన హాస్పిటల్ పెట్టిన మొదటి సంవత్సరంలోనే కాయాకల్పలో స్టేట్ ఫస్ట్గా నిలవడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ మాకు ఎన్క్వాస్ అనే సర్టిఫికేట్, అంటే నేషనల్ క్వాలిటీ అక్రిడేషన్ సర్వీసెస్ అనేది ఒకటి ఢిల్లీ వారి చేత మా హాస్పిటల్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా మేము క్వాలిఫై అయ్యి ఈ మూడు సంవత్సరాలు ఎన్క్వాస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇక్కడ ప్రజలకు ఇంకా మెరుగైన సేవ చేయాలని ఒక పారిష్కృతం కానీ ఇంకా హాస్పిటల్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడానికి దాదాపు ఏడు నుంచి పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో పనిచేసిన సిబ్బందికి కొంత భాగం మరియు వైద్య సేవలు మెరుగుపరచడానికి ఇంకొంత భాగం వాడాల్సి వస్తుంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ప్రజలకు ఎప్పుడైనా ఇబ్బంది జరిగినప్పుడు వేములవాడ గ్రామ ప్రజలు లేకపోతే వేములవాడ చుట్టూన్న ప్రజలకు ఈ జ్వరాలు కానీ ఇంకేమైనా వచ్చినాయి ఉన్నట్టు అనిపిస్తే పరీక్షలు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటి మీద ఖర్చు పెట్టకుండా ఇక్కడికి వచ్చి వేములవాడ ఏరియా హాస్పిటల్లో ఉండే సర్వీసెస్ని వినియోగించుకోవాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే సార్, అంటే ప్రస్తుతం అయితే మీరు చెప్తున్నారు, ఇంకో ప్రస్తుతం అయితే మీరే చెప్తున్నారు కదా, అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ చిన్నపిల్లలకు సంబంధించి అయితే మామూలుగా ముక్కు దిబ్బడ కావచ్చు, జలుబు సైతం అయితే ఎక్కువ వస్తుంటుంది, తల్లిదండ్రులు కూడా గాబరా పడుతుంటారు. ఇప్పుడైతే ఆ దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, అంటే ఇంటి వద్ద అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఏం చెప్తారు?
చిన్నపిల్లలకు సంబంధించిన దాంట్లో ఈ సీజన్లో వాళ్ళకి ఖచ్చితంగా కోల్డ్, ఫీవరు, సైనసైటిస్ అనేవి చాలా ఎక్కువ వస్తుంటాయి కాబట్టి వాళ్ళకు ఈ ఫ్రిడ్జ్ నీళ్ళు అనేది అలవాటు చేయకుండా కొంచెం దూరం ఉంచుతూ, వాళ్ళు ఎప్పుడైనా పడుకునేటప్పుడు దోమలకు కొంచెం దూరం ఉండే దాంట్లో మనకు అవైలబుల్ ఉన్న ఓడోమస్ కానీ ఇంకేదో అవైలబుల్ ఉండేది ఉంటో వాళ్ళు వాడుకునేది ఉంటే ఈ కోల్డ్, ఫీవర్, కాఫ్ తోటి దూరంగా ఉండేది ఉంటే చల్లటి తాగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు ఉండే పిల్లలకు టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి అట్లాంటి వాటికి దూరంగా ఉండేది ఉంటే వారు ఖచ్చితంగా మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, ప్రస్తుతం అయితే కీళ్ళ మార్పిడికి సంబంధించి అయితే చెప్పారు కదా, ప్రస్తుతం దీనికి సంబంధించి అంటే ఈ లక్షణాలు ఎలా ఉంటాయి, ప్రస్తుతం ఇక్కడికి రావాలనుకుంటే ఎలా ఉంటుంది, అంటే ఏ వయసుతో సంబంధం ఉంటుందా, అంటే ఎవరైనా రావచ్చు, ఎలా ఉంటుంది సార్ అది?
అట్లా వయసుతో సంబంధంగా ఉండేది ఏం లేదండి. కీళ్ళ మార్పిడి జనరల్గా యాభై ఐదు ఏళ్ళ తర్వాత ఎట్లయితే ఏజింగ్ ప్రాసెస్ అనేది ఏర్పడుతుంటుందో వాళ్ళకు ఆ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ ఆస్టియో ఆర్థరైటిస్లో దాంట్లో grade one, grade two, grade three, grade four అనేవి ఉంటాయి. గ్రేడ్ వన్, గ్రేడ్ టూలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడైతే ఆ అరుగుదల మొదలవుతుంటుందో కొన్ని మందులతో పాటు వాళ్ళకు కొన్ని వ్యాయామం చేపించే ఫిజియోథెరపీ అనేది ఒకటి ఉంటుంది. అది ఏదైతే ఫిజియోథెరపీకి కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, కొన్ని పరికరాలు కూడా ఏరియా హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళందరికీ ఆపరేషన్ అవసరం లేకుండా మందులు, ఫిజియోథెరపీ చెప్తూ వాళ్ళ నొప్పులు తక్కువ చేసే ఆస్కారం ఉంటుంది. ఏదైతే grade three, grade four osteoarthritis బాగా ఎక్కువ ఉండి, అరుగుదల బాగా ఎక్కువ ఉండి, ఆ జాయింట్ స్పేస్ బాగా తగ్గిపోయేది ఉంటే యాభై ఐదేళ్ళ తర్వాత వాళ్ళకి మందులు ఏం పనిచేయవు కాబట్టి నొప్పి లేని కీలును మనం ఇస్తే వాళ్ళకు కొంచెం నొప్పిలో ఉపశమనం కలుగుతుంది కాబట్టి ఆ కీళ్ళ మార్పిడి చేస్తాం. సో వేములవాడ అనేది కాకుండా ఇక్కడ మన దగ్గర చేసుకున్న వాళ్ళు దాదాపు మెట్పల్లి నుంచి వెళ్ళి కానీ హైదరాబాద్ నుంచి వెళ్ళి కూడా కొంతమంది వాళ్ళు ముందుగానే వాళ్ళకి తెలిసినప్పుడు ఇక్కడ పేరు నమోదు చేసుకున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఆరోగ్యశ్రీలో చేయడం జరిగింది. వేములవాడ చుట్టుపక్కల గ్రామ ప్రజలు, సిరిసిల్ల ప్రజలు కూడా దీన్ని వినియోగించుకున్నారు కాబట్టి అరిగిన మోకాళ్ళు ఎవరికైనా ఉన్నవారికి ఉండేది ఉంటే వచ్చి పేరు నమోదు చేసుకుంటే నెలకు రెండు, మూడు, నాలుగు మేము చేసే శక్తి ఉంది కాబట్టి వాళ్ళ లిస్టులో పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళకు వీలున్నంత తొందరగా చేసే ప్రయత్నం చేస్తుంటాం.
ఓకే అండి, ప్రస్తుతం ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో ఏ ఏ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయండి?
నేను ఇంతకుముందుగా చెప్పినట్టుగా ఉండేది ఉంటే దీంట్లో ఫస్ట్ ఫిజిషియన్ సేవలు అయింది అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో ఈ జ్వరం కానీ ఇంకేదున్నా సివిఐ అంటే మనకు పక్షపాతం వచ్చిన వాళ్ళకు చూసుకోవడానికి కూడా ఇక్కడ ఆస్కారం ఉంటుంది. జ్వరాలు కానీ ఇంకేదున్నా కానీ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ అవైలబుల్ ఉంది, దాంట్లో పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ అవైలబుల్ ఉంది, గైనకాలజీ డిపార్ట్మెంట్ అవైలబుల్ ఉంది. దీంట్లో ఇంకొకటి ఏంటంటే పాలియేటివ్ కేర్ అనేది సిరిసిల్ల జిల్లాలో ఓన్లీ మన ఏరియా హాస్పిటల్ వేములవాడ అవైలబుల్ ఉంది కాబట్టి కొంతమంది పేషెంట్లకు క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ కానీ ఇంకేదన్నా సివిఏ పేషెంట్స్ అంటే మళ్ళా పక్షవాతం వచ్చిన పేషెంట్స్కి ఇంట్లో వైద్యం చేయడం కష్టం ఉంటుంది కాబట్టి మందులు కన్ కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకు తుది దశలో ఉండే వాళ్ళకు వాళ్ళకు అందరికీ పేషెంట్తో పాటు పేషెంట్ అటెండెంట్ కూడా భోజనం అవైలబుల్ చేస్తూ మేము ఇక్కడ ఆ పాలియేటివ్ కేర్లో వృద్ధులను కానీ ఇంకేదన్నా ఎవరన్నా కానీ ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్ అక్కడే అవైలబుల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఫిజియోథెరపీ చేపిస్తూ ప్రోటీన్ ఫుడ్ అవసరం ఉన్నది మంచి నాణ్యమైన భోజనం ఏర్పాటు చేస్తూ పేషెంట్కున్న పేషెంట్ వాళ్ళ అటెండెంట్కి ఇబ్బంది లేకుండా ఇక్కడ అడ్మిట్ చేసుకుంటాం. ఆ వైద్యం కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ డైస్ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అనేది. దీంట్లో స్కూల్లో చదువుకున్న పిల్లలు ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతుంటారో వాళ్ళకు ఒక డి ఒక టీం ఆర్బీఎస్కే టీం అనేది ఒకటి పోయి ఆ ఆర్బీఎస్కే టీం ఐడెంటిఫై చేసి పండ్లు కానీ పండ్లల్లో ఉండే సమస్యలు కానీ కళ్ళల్లో ఉండే సమస్యలు కానీ ఇంకెట్లాంటివి ఉన్న వాళ్ళకి ఐడెంటిఫై చేసి దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉండరు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళను వైద్యం చేయడం జరుగుతుంటుంది.
ఓకే అండి. ప్రస్తుతం అయితే ప్రసవం కావచ్చు, ఇతరత్ర అయితే ఆ ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే అయితే ఖచ్చితంగా సిజేరియన్ అయితే చేస్తున్నారని చెప్పేసి అదొక ప్రచారం అయితే కొనసాగుతుంది. కానీ ఇక్కడ మీ ఆధ్వర్యంలో అయితే టీం అయితే ఒకేసారి పది నుంచి పన్నెండు అయితే నార్మల్ డెలివరీ చేస్తారని చెప్తున్నారు కదా, దీనికి సంబంధించి అంటే ఎలా ఉంది సార్? అంటే ఇంకా ఏం చెప్తారు మీరు దానికి సంబంధించి?
అయితే తెలంగాణ ప్రభుత్వము ఖచ్చితమైన నిర్దేశ నిర్దేశంతో నార్మల్ డెలివరీని ప్రోత్సహించాలని ఒక మాకు సలహా ఇవ్వడం జరిగింది. నార్మల్ డెలివరీతో ఉండే సలహాలు ఎవరైతే ఏఎన్సీస్ మా దగ్గరికి విజిట్కి వస్తారో first visit, second visit, third visit అని ఫోర్ విజిట్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే సెకండ్ విజిట్ తర్వాత ఏఎన్సీ చెకప్కి వచ్చినప్పుడు మా వైద్య బృందం వాళ్ళని చూసే వైద్య బృందం ఏం చేస్తారంటే నార్మల్ డెలివరీకి కావాల్సిన ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా ఇక్కడ చేపిస్తూ ఉంటారు. సో థర్డ్ అండ్ ఫోర్త్ దాంట్లో చాలా ఇబ్బంది చాలా అవసరం ఉంటుంది కాబట్టి నార్మల్ డెలివరీ చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి పేషెంట్కి చూసే వైద్య బృందానికి చాలా ఓపికగా ఉండాలి కాబట్టి అట్లాంటి ఇబ్బంది జరగకుండా చూసుకోవాలని వారు ఆ నొప్పులు తట్టుకోవాలనే ఉద్దేశంతో వారికి ఇక్కడ ఎక్సర్సైజ్ చే చేయించడం జరుగుతుంది. ఈ ఎక్సర్సైజెస్ మళ్ళీ ఫాలో అప్లో ఇక్కడ ఆశా కానీ వాళ్ళ ఏఎన్ఎం కానీ నేర్పించడం జరిగి వాళ్ళ ఇంటి వద్ద కూడా చేపించే ప్రయత్నంలో ఉండేది ఉంటే మేము నార్మల్ డెలివరీస్ ఎక్కువ చేసే ఆస్కారం దొరుకుతుంది. కాబట్టి నార్మల్ డెలివరీస్ ప్రోత్సహిస్తూ నార్మల్ డెలివరీ కాని వాళ్ళకు ఖచ్చితంగా ఆపరేషన్ అవసరం ఉండేది ఉంటే చేయడం జరుగుతుంది. కాబట్టి మొదటి కాన్పు నార్మల్ డెలివరీ అయితే రెండో కాన్పు కూడా నార్మల్ డెలివరీ అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి మీద శ్రద్ధ చూపించి మొదటి కాన్పు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ గురించి వచ్చే లాభాలకు వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ నార్మల్ డెలివరీని ఎక్కువ చేయడం జరుగుతుంటుందండి.
సార్ ఓకే, ప్రస్తుతం అయితే కొంత అవగాహన లోపం కావచ్చు, కొంత ప్రచారం లేకపోవడం వల్ల అయితే కొంత కార్పొరేట్ హాస్పిటల్ కావచ్చు, హైదరాబాద్ వెళ్ళి అయితే కొంత లక్షల ఖర్చు పెడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మన దగ్గర ఎటువంటి పరీక్షలు అవైలబుల్ ఉన్నాయండి?
ఇప్పుడు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఇంతకుముందు స్టార్ట్ చేసిందో టీ హబ్ అనే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ స్టార్ట్ చేసిందో, ఇక్కడ వేములవాడ ఏరియా హాస్పిటల్లో అయ్యే పరీక్షలు కొన్ని ఉన్నాయి, అవి ఇక్కడనే చేయించడం జరుగుతుంది. ఏవైతే ఈ థైరాయిడ్కి సంబంధించింది కానీ, ఇంకేదైనా కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కానీ, లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ, ఏ ఉన్న అడ్వాన్స్డ్ దాదాపు యాభై నుంచి అరవై టెస్టులు ఇక్కడ దాదాపు పది వరకు అయిపోతాయి. ఇంకా ఇక్కడ కానీ బ్లడ్ శాంపుల్ ఇక్కడ తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డుతో లింకప్ చేసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్కి లింకప్ చేసి ఆ దాదాపు ఒక రోజు లోపలనే ఈ వై ఖరీదైన పరీక్షలు ఇక్కడ చేపించి సిరిసిల్లాకు పంపించి ఒక వ్యాన్ వచ్చి తీసుకొని వెళ్తుంది శాంపిల్స్. ఒక రోజు లోపలనే ఆ ఖరీదైన పరీక్షలు పేషెంట్కి ఫోన్కు కానీ, ఫోన్ లేకపోయేది ఉంటే ఇక్కడనే వాళ్ళకి ప్రింట్ ఇవ్వడం కానీ జరుగుతుంటుంది.
ఓకే అండి, ప్రస్తుతం మనమైతే చూస్తున్నాము వైద్యో నారాయణో హరి అంటారు. అయితే మళ్ళీ దశలో ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, ఇతరత్ర అయితే కీళ్ళ మార్పిడి సంబంధించి అయితే సక్సెస్ఫుల్గా అయితే చేస్తున్నారు. ఇక్కడికైతే రాష్ట్ర నలుమూల నుంచి సైతం వస్తున్నారని చెప్పేసి అయితే ఆ వైద్యులు చెప్తున్న పరిస్థితి సైతం మనం చూస్తున్నాము. ఉచితంగా ఆ ట్రీట్మెంట్ చేస్తూ భోజనాన్ని సదుపాయాలు అందిస్తూ అనేక రకాల యాభై నుంచి అరవై రకాల పరీక్షలు సైతం నిర్వహిస్తున్నారు. ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి అయితే పరీక్షలు చేయించుకోవాలి, అనవసర డబ్బులు అయితే ఖర్చు చేయకూడదని చెప్పేసి అయితే వైద్యులు సూచిస్తున్న పరిస్థితి ఉంది. ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అయితే ఇక్కడైతే అందుబాటులో ఉన్నాయి. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.